Village survey ఎవరు?
అన్నా
సార్ చూడండి సార్.
కర్పూరం ఇటు రామ్ కుమార్, కర్పూరం. గోపాలన్న కొట్టండి. సార్ సార్ చూడండి.
మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు డ్రోన్ మరియు టార్చ్ టెక్నాలజీతో చేసి ఆ సర్వే చేసిన సర్వే మొత్తం మీ గ్రామం మొత్తం పూర్తి చేసిన పిదప ఆ రికార్డును మొత్తం కూడా మీ గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరం సర్వే సరిహద్దుల చట్టం సరిహద్దులు.
చేయాల్సిందిగా కోరుతున్నాను. మరోసారి రెవెన్యూ జాయింట్ కలెక్టర్ చూపించే విధంగా ఎప్పుడో నూట ఇరవై ఏళ్ల క్రితం జరిగిన రైతులు భూ సమస్యల మీద దృష్టి సారించి ప్రారంభించుకున్నాం. మరి దీనికి సంబంధించి మనందరికీ విదితమే స్పందన కార్యక్రమం మన.
భూ హక్కు భూరక్ష కార్యక్రమానికి అధ్యక్షులు వచ్చినటువంటి స్థానిక సభ ముఖ్య అతిథులుగా చేసినటువంటి జాయింట్ కలెక్టర్ రెవెన్యూ గారికి మరియు జాయింట్ కలెక్టర్ డెవలప్మెంట్ గారికి, అధికారులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, పార్టీ నాయకులకు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ మరి యొక్క భూకి భూమికి సంబంధించినటువంటి ఎలా నిమిత్తం హామీని గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో ఏదో కొంతమంది రైతులు ఉన్నటువంటి నేపథ్యంలో కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చిన్న సన్నకారు
గారి పర్మిషన్తో ఈ యొక్క రెడ్డిగుంట గ్రామానికి రీసర్వేపై అవగాహన కోసం.
అధ్యక్ష, మీకు అందరికీ తెలిసిందే, గతంలో మేము కూడా రైతులే. మనం ఎక్కడున్నా కూడా మనం ఒక పొలాన్ని మనం కొలత వేయించుకోవాలంటే ఎఫ్ఐ ఫీజు కట్టాలి, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, ఆ మళ్ళీ ఆర్ఐకి ఇవ్వాలి, ఈఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ ఒక ఒక్క సర్వేరే ఉండేవాడు మండలానికి. ఆయన ఎప్పుడు ఆయన తీరినప్పుడు వచ్చి మనకు వచ్చి ఈ లోపల నాలుగు సార్లు కొట్టుకొని నాలుగు సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళేవాళ్ళం. అలా కాకుండా ఈరోజు సచివాలయ లెవెల్లో గ్రామ స్థాయికి ఈ సర్వేని తీసుకొచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు అంటే ఇది రోబోల ద్వారా, డిజిటల్ ద్వారా, ఇంతకుముందు చైన్ లింకుల ద్వారా చేసేది కాదు. ఖచ్చితంగా పిన్ పాయింటెడ్ గా ఒక్క అర సెంటీమీటర్ కూడా పుల్లుపోకుండా తప్పు లేకుండా చేసే సర్వే. కాబట్టి ప్రతి వాడు, ప్రతి రైతు, రైతులే కాదు ఎవరైనా కూడా గ్రామంలో ఉండేవాడు, వాళ్ళకి పొలం కానీ అంకణాలు కానీ ఎన్నున్నా కూడా ప్రతి ఒక్కరూ దగ్గరుండి సర్వేని చేయించుకుంటే అంతకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇచ్చే కానుక ఇంకొకటి ఉండదని మనం చేస్తూ.
ఈరోజు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. భూమిని టచ్ చేస్తే చాలా సమస్యలు ఉంటాయి. దాన్ని పరిష్కరించాలంటే చాలా రకాలైనటువంటి చట్టాలు తెలిసి ఉండాలి. వాటి నుంచి బయటపడాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వంద సంవత్సరాల క్రితం మన రాష్ట్రంలో సర్వే జరిగింది. మన భూముల్లో ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది రాసి మొట్టమొదటిగా మనకు పంతొమ్మిది వందల పది నుంచి ఇరవై ఐదు మధ్య ఈ జిల్లాల్లో సర్వే జరిగింది. అప్పుడు రాసిన రికార్డుని మనం ఆర్ఎస్ఆర్ అని పిలుస్తూ ఉన్నాం. ఆ ఆర్ఎస్ఆర్ కాపీనే దేనికైనా ఆధారం. ఆ రోజు ఎవరైతే ఇలాంటి రీసర్వేలో పాల్గొనలేదో వాళ్ళవే చుక్కల భూములు అని చెప్పి మనం పిలుస్తూ ఉన్నాం. సర్వే జరిగినప్పుడు మనం హాజరు కాకపోతే అక్కడ ఎవరు లేరు, దాని మీద ఓనర్ అనేటువంటి దానికోసం అక్కడ డాట్లు పెట్టేశారు. అలా చుక్కలు పెట్టిన భూములో మనకు చుక్కల భూములు.
ఓనర్ లేనందువల్ల దాన్ని ప్రూవ్ చేసుకోవడం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎవరైనా ఓనర్స్ ఉంటే అలా పిలిచినప్పుడు మనం తప్పనిసరిగా హాజరవ్వాలి, ఎంత బిజీ ఉన్నా హాజరవ్వాలి. ఇది ఒకసారి సెట్ చేస్తే ఇప్పుడు వంద సంవత్సరాల పాటు తరతరాలు మారినా సరే అదే రికార్డు ఆర్ఎస్ఆర్లో ఉందా అని అడుగుతారు ముందుగా. మరి అలాంటి రికార్డు మళ్ళీ ఇప్పుడు తిరిగి రాస్తున్నారు. మరి ఇప్పుడు గానా మనం అలాంటి పొరపాటు చేస్తే రాబోయేటువంటి తరాలన్నీ కూడా అలాంటి ఇబ్బందులు పడతాయి.
వాళ్ళు వాళ్ళ యొక్క పొలం దగ్గర ఉండి హద్దులు చూపిస్తే చాలు, మీరేం చేయగలదు. మీ ఊర్లో సర్వే జరిగేటప్పుడు రెండు రోజుల ముందున ఏ సర్వే నెంబర్స్కు ఏ రోజు సర్వే చేస్తున్నారని విలేజ్ సర్వేయర్లు ప్రకటించడం జరుగుతుంది. దాని ప్రకారం మీ సర్వే మీరు అందరూ కూడా సర్వేయర్స్ వచ్చేటప్పుడు మీ పొలం దగ్గర ఉండి మీ హద్దులు చూపిస్తే చాలు. దాన్ని బట్టి మీకు చక్కగా ఇందాక కళాకారులు చెప్పినట్టు super technology, drone technology, cars technology ఈ రెండు ద్వారా ఎటువంటి సమస్యలు లేకుండా క్లియర్గా తెలిసి మీకు ఎంత విస్తరణ వస్తుంది అని కూడా ప్రకటించడం జరుగుతుంది. ప్రతి ఒక్క కొనుగోలు కూడా మనం రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకుంటేనే అది చెల్లుతుంది. అలాంటి ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మనము సచివాలయానికి సీఎం గారు తీసుకువస్తున్నారు. సో ప్రతి ఒక్క గ్రామ సచివాలయం కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్గా పనిచేస్తుంది. మీరు సబ్ రిజిస్ట్రార్ చుట్టూ తిరగాల్సిన పని లేదు. వాళ్ళు వాళ్ళు గ్రామ సచివాలయంలోనే మీ యొక్క కొనుగోలుని మీరు రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దీని ద్వారా registration department, revenue department, survey department ముగ్గురు కలిసి ఒకే సింగిల్ సంస్థగా ఏర్పడి ప్రజలకు ఒక మంచి సర్వీసెస్ ఇవ్వబోతున్నారు. దీనికి ఈ సర్వే సక్సెస్ఫుల్ గా జరి జరిగితేనే ఆ స్థాయికి మనము వెళ్ళగలము. సో దీనికి అందరి సహకారం ఆ దేవుడి దయతో వస్తుంది. ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది అని నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ముగిస్తున్నాను. Thank you.
లేదా ఎన్నో కార్యక్రమాలు జరిగినప్పటికీ ప్రతి సోమవారం గ్రీవెన్స్లు తీసుకుంటూ సమస్యలు పరిష్కారం కాకుండానే వెనక్కి తిరిగి వెళ్ళే రైతుల్ని వారికి శాశ్వతంగా పరిష్కారం అందించాలి. భూమికి సంబంధించిన తగాదాలు గ్రామాల్లో ఉండకూడదు.
భూమి కోసం అన్నదమ్ములు కానీ ఇంట్లో ఉన్న సొంత మనుషులు కూడా కొట్టుకొని ఆఖరికి ప్రాణాలు కూడా తీసుకునే వరకు పోతున్నారు. ఇవన్నీ పరిష్కారం చేయాలి అని ఈ పథకాన్ని తీసుకొచ్చినందుకు జిల్లా ప్రజలందరి తరఫున కూడా నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోజున భోజనం చేయాలన్నా, మనం బట్టలు కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకొని నివసించాలన్నా, రోడ్డు వేసుకొని వెళ్ళాలన్నా అన్ని భూమి నుంచే వస్తాయి. మనం తినే తిండి, వేసుకునే బట్ట అన్నీ కూడా భూమి మనకి ఇచ్చినవే. ఆఖరికి చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే భూమిలోనే వెళ్ళిపోతాం. అటువంటి భూమికి శాశ్వతంగా హక్కు లేదు. మీరు భూమి హక్కు కావాలంటే కోర్టుకు వెళ్ళండి, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే రికార్డులు సరిగా లేవు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఇది నువ్వు అమ్ముకోవడానికి కుదరదు. ఇలా ప్రతి సంవత్సరం ప్రతి డిపార్ట్మెంట్ కూడా రైతుకి చాలా సమస్యలు సృష్టిస్తున్నారు అనేది మనం ఎంత కాదనుకున్నా వాస్తవం. అది సంవత్సరాలైనా దాని మీద అవగాహన పూర్తిగా ఎవరికీ రాదు. అది ఆ తప్పు రైతుది కాదు, ఆ చట్టాలు తయారు చేసిన వాళ్ళే అంత సంక్లిష్టంగా ఆ భూ చట్టాలన్నీ కూడా చేయబడ్డాయి. బ్రిటిష్ వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోయి డెబ్బై ఐదేళ్ళు అవుతున్నప్పటికీ కూడా ఈ చట్టాలను మనం వదలలేకుండా ఉన్నాం. రెండు వందల సంవత్సరాల క్రితం, మూడు వందల సంవత్సరాల క్రితం మనందరి మీద పరిపాలన చేయాలి, పూర్తిగా భారతదేశాన్ని బానిసత్వంలోకి నెట్టి ఇక్కడ ఉన్న సంపద అంతా కూడా దోచుకు వెళ్ళి వాళ్ళ దేశంలో పెట్టుకున్న బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ పని సులభంగా జరగడం కోసం తయారు చేసుకున్న చట్టాలు అవన్నీ. వాటిని మార్చుకోలేక, వాటిలోంచి వచ్చే సమస్యల్ని పరిష్కరించుకోలేక రైతాంగం అంతా కూడా సతమతం అవుతూ ఉండేవారు. ఈ కార్యక్రమం ద్వారా ఈ సమస్యలన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం కాబోతున్నాయి. దీనికి నాలుగేళ్ళ సమయం పడ పట్టొచ్చు. ఇవాళ రెండు వేల ఇరవైలో ఉన్నాం, రెండు వేల ఇరవై మూడుకి పూర్తి స్థాయిలో ఇది పరిష్కారం అవుతుంది. దశల వారీగా అన్ని గ్రామాల్లోనూ సర్వే అనేది పూర్తి చేస్తాం. మొదటి దశలో నాలుగు వందల గ్రామాలు, రెండో దశలో నాలుగు వందలు, మూడో దశలో నాలుగు వందలు, ఇలా పన్నెండు వందల గ్రామాలకి మన జిల్లాలో ఈ కార్యక్రమం అంతా కూడా ప్రణాళిక తయారు చేశాము.